Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 133 గజాల ప్లాట్లు రెండైతే పక్క పక్కనే ఉన్నాయి. సో వెస్ట్ ఫేసింగ్ అనమాట, గ్రామ పంచాయతీ అప్రూవల్ లేఅవుట్లో. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు జడ్చర్ల దగ్గర మాచారం గ్రామం శివారులో మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి జస్ట్ 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో, హైవేకి వచ్చేసి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు హైవేకి. ఇటు పోలేపల్లి సెజ్జుకు చూసుకుంటే 3 కిలోమీటర్లు, షాద్నగర్ అయితే 20 కిలోమీటర్లు, శంషాబాద్కి అయితే 50 కిలోమీటర్ల డిస్టెన్స్లో మన జడ్చర్ల సబ్ రిజిస్టార్ కింద వస్తాయన్నమాట ఈ ప్లాట్లు అనేటివి. సో మనకి ఇక్కడ చూడొచ్చు, పక్కనే విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. ఇక్కడ దగ్గర దగ్గరనే ఒక 100 ఇండిపెండెంట్ హౌస్లు అయితే కట్టడం జరిగింది. ఎందుకంటే పక్కనే సెజ్ ఉంది కాబట్టి సెజ్లో ఒక 40-50 కంపెనీలు ఉన్నాయి, అందులో 1,00,000 మంది పైగా ఎంప్లాయీస్ ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ రియల్ ఎస్టేట్ కూడా బాగానే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వెంచర్లో వచ్చేసి మనకు ఒక 2 ప్లాట్లు అయితే వచ్చాయి, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అక్కడ సెంటర్లో అయితే మనకు 40 ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇదైతే 30 ఫీట్ల రోడ్డు. ఈ 30 ఫీట్ల రోడ్లోంచి సో ఇక్కడ ఏదైతే మనకు ఒక స్టోన్ కనబడుతుందో ఆ బ్యాక్ సైడ్ ఎల్లో కడ్డీలు అనమాట మొత్తము. మీరు ఆ చివరి వరకు చూడండి, ఆ లాస్ట్లో ఆ చెట్టు తర్వాత ఒక స్టోన్ ఉంటుంది, ఇక్కడ మధ్యలో ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా 30-40 సైజులో 133 గజాల ప్లాట్లు అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చాయి. ఎవరైనా ఫ్యూచర్ పిల్లల కోసం కానీ, వాళ్ళ చదువుల కోసం కానీ, మ్యారేజ్ కోసం కానీ, ఫ్యూచర్ రిటైర్మెంట్ పర్పస్ కానీ కొని ఒక ప్లాట్ ఉంచుకుందాం అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో తొందరగా డబుల్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంది ఫ్రెండ్స్. సో నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫుల్ డీటెయిల్స్ కోసం. Thank you.